మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరు బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు, ఎవడు తన దేవుడిని యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు. కీర్తన గ్రంథం 146 అధ్యాయం 5వ వచనంలో ఈ మాట రాయబడింది. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు, తన దేవుడిని యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. ఎవరి మీద? దేవుని మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. దేవుడు కార్యం చేస్తాడని ఎవడైతే ఆశ పెట్టుకుంటాడో, ఎవరు యాకోబు దేవుడు, యాకోబు సహాయకుడు దేవుడు, సహాయం చేసిన దేవుడు, ఆ దేవుడి మీద నువ్వు ఆశ పెట్టుకుంటే వాడు ధన్యుడు. వాడి జీవితం తారుమారు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇది నాన్న వాగ్దానం సహోదరుడు సహోదరి, నువ్వు ఏ దేవుని మీద ఆశ పెట్టుకో, దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుడు గొప్ప కార్యం నీ జీవితం జరిగిస్తాడు. ఆశ గల ప్రాణం తృప్తిపరిచే దేవుడు. ఆశ ఉండాలి, కోరుకుండాలి, కోరుకుని నెరవేర్చేవాడు ఆయనే. కాబట్టి నీ ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఆశ పెట్టుకున్నావు, ఏ వేదంతో ఉన్నావు, అన్నట్లు దేవుడు విడిపించే కృప దేవుడు దయచేయను గాక. కాబట్టి తన దేవుడైనా నీ దేవుడైనా నీ దేవుడు అనుకో, ఆయన మీద ఆశ పెట్టుకో, ఆయన నీకు నిశ్చయంగా గొప్ప గొప్ప కార్యాలు జరిగి నువ్వు వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేయను గాక. ఈ దినమంతం చేసే పని దీవెన కలుగును గాక. నువ్వు వెళ్ళే ప్రస్థానం ఆశీర్వాదం మలుచును గాక. నీ యజమానులతో అందరితో సమాధానంతో నింపి కృప దీవించమని యేసు పరిశుద్ధనామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ఈ సమయంలో మీ కొరకు ప్రార్థించుతా. మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి మహాగణుడు పరిశుద్ధుడు కృపగల నీకు వందనాలు. మరి ఒక నూతన దినం తెచ్చి దినమంతా మేము చేస్తే మా చేతి పనులు మమ్మల్ని దీవించి, మా యజమానులు దీవించి, తోటి పని వారిని అందరితో సమాధానం దయచండి. పని భారం ఒత్తిడి లేకుండా సహాయం చేస్తున్న చేతి పని దీవించు. మా కష్టార్జిత నాశనం, మా కష్టార్జిత వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి. అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడు వ్యసనాలు దూరపరచండి. కుటుంబ సమస్యలు విడిపించండి. మంచి ఆరోగ్యము దయచేయండి. బలహీనంగా ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీలు ముట్టండి, స్వస్థపరచండి. అలాగే ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరిపిన బిడ్డలు దీవించి ఆశ్రయించి కృప చూపించమని మిమ్మల్ని మీరు మహింపరచుకోండి. ఈ దినమంతా మీ సన్నిధి మాకు తోడుగుంచి కృప చూపించి దీవించమని మీకే మహిమ ఘనత ప్రభావములు పొందుకుని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలు. దేవుడు దీవించును గాక. ఆమెన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.